ఇంకా కొంతమంది యువకులు ఉన్నారండి, ఇక్కడ అడుగుదాం. తమ్ముళ్ళు, మీరు అంతా ఏం చదువుతారు? ఏం పేరు?
ఐటీఐ.
ఐటీఐ. ఏం పేరు నీ పేరు?
సాయి.
నీ పేరు?
వివేక్.
నువ్వు?
యశ్వంత్. మాధవ్.
వంశీ. అభిలాష్.
అభిలాష్. మీ అందరికి ఒక క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా మే 13కు. మే 13కి ఎన్నికలు నాకు తెలుసా? ప్రధానమంత్రి మోడీ అయితే బెటరా, రాహుల్ గాంధీ?
మోడీ. మోడీ.
మోడీ.
మోడీ. మోడీ అన్న.
ఎందుకన్నా అంత?
మంచి చేస్తాడు వస్తే.
ఎప్పటికున్నా మంచి చేస్తాడు.
మంచోడేనా?
మంచోడు.
ఫ్రీ బస్సులు పెట్టిల్లు కాబట్టి ఇప్పుడు బస్సులలో కొట్లాటలు అవుతున్నాయి, బాయ్స్ బస్సు దొరుకుతలేదు, ఏమైతుంది అదే మోడీ.
ఇప్పుడు మీకు బస్సులో సీట్లు దొరుకుతలేవు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల.
రావడం ఎట్లా అన్న మరి?
టికెట్ కూడా ఎక్కువ తీసుకుంటేనే అన్న.
టికెట్ ధర పెంచరా?
రేట్లు ఎక్కువ అవుతున్నాయి.
మగవాళ్ళకి టికెట్ ధర పెంచరా? మీకు సీట్లు దొరకట్లే.
సీట్లు దొరకట్లేదు, కొట్లాడుతులు కూడా.
రాహుల్ గాంధీ ఫ్రీ బస్సు పెట్టిండ్రు, లేడీస్
లేడీస్
ఫ్రీ బస్ వేరే, మాకు సీట్లు దొరికితే మొత్తం కొట్లాడాలి.
కొట్లాటలే అవుతున్నాయి బస్సులు ఎక్కువ.
దీనివల్ల కాంగ్రెస్ కు రాహుల్ గాంధీకి మైనస్?
99% మైనస్.
తిట్టుకుంటారు అబ్బాయిలు, ఎట్లున్నది?
చాలా కోపం వస్తుంది.
నిలబడతారు ఎప్పుడైనా? నిలబడరా బస్సులో?
రోజు నిలబడుతూనే ఉంటాము.
మరి
స్టూడెంట్స్ అసలు కింద పడుతున్నా ఈ సెల్లో.
కింద పడుతున్నా
మొన్న
బస్సులోకి వెళ్ళి కింద పడి చనిపోయిండు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ.
అన్న చనిపోయిండు.
ఈ రష్ వల్ల.
రష్ వల్లనే.
ఎక్కడి నుంచి అసలు బస్సులు కూడా ఆపుతలేదు స్టాప్లలో.
ఆపట్లేదా?
మోడీ అన్న.
కాదు, మరి revanth reddy కి ఏం చెప్తారు ఈ ఫ్రీ బస్సు గురించి?
ఫ్రీ బస్
తీసేసేయాలా?
ఫ్రీ బస్ తీసేయమంటారు చాలా.
మంచి చేస్తే మంచిది.
రాహుల్ గాంధీ వెళ్ళిపోవాలి.
రాహుల్ గాంధీ ఏడికి వెళ్ళిపోవాలి?
వెళ్ళిపోవాలి, రాజకీయంలోకి వెళ్ళి ఉండొద్దు.
ఇదండి పిల్లలు, మరి ముదుర్లు ఉన్నారు బాగా. నిజంగానే ఫ్రీ బస్సు విషయంలో స్టూడెంట్లకు అయితే చాలా అన్యాయం జరుగుతుంది. revanth reddy గారు, మీకు ఆడోళ్ళ ఓట్లే కావాలా, మగవాళ్ళ ఓట్లు వద్దని చెప్పు నీకు దమ్ముంటే అని ఈడ అడుగుతున్నారు. మగవాళ్ళు అందరు నిలబడాలా? మనుషులు కారా మగోళ్ళు? మగోళ్ళ దాంట్లో కూడా లేనోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఆడోళ్ళ దాంట్లో కూడా లేనోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. లేడీస్ అయితే మగోళ్ళు ఎక్కడ కూర్చోవాలి అంటే డబ్బులు ఇవ్వాలి, నిలబడాలి. ఇట్లా చేస్తే నిజంగా మగోళ్ళ వ్యతిరేకత రాజ్యంగా, మగోళ్ళ వ్యతిరేక పార్టీగా మీకు ముద్ర పడుతుంది. రేపటి రోజున అంటే ఆడోళ్ళకి స్కూటీ, ఆడోళ్ళకి తులం బంగారము, ఆడోళ్ళకి ఫ్రీ బస్సు, ఆడోళ్ళకి ల్యాప్టాప్లు. అంటే మగోళ్ళు ఆడోళ్ళకి 2500. అంటే మగోళ్ళు డాష్ పుడిచిపోవాలి. అంటే మగోళ్ళు ఓట్లు వద్దా మీకు? అడగండి, మగోళ్ళు ఓట్లు వద్దా అని అడగరా?
మొగోళ్ళు వద్దా?
మగోళ్ళు ఓట్లు వద్దా?
ఇదండి
తాట్ల తౌడు వచ్చి కుక్కలకు బేరం పెడుతుండు.
అది.
ఆ 2500 రూపాయలు ఇచ్చి మొగుడు పిల్లలకు పంచాయతీ పెట్టి నీకేదిరావే నా దగ్గర 2500 ఇస్తురు, నేను అవసరమైతే
రైట్.
వెళ్ళిపోతా.
విడాకులు తీసుకుంటా, నా బతుకు నేను బతుకుతా, నా కాడికి ఆడోళ్ళని తీసుకొచ్చి ఇది భ్రష్టు పట్టే వ్యవస్థ.
ఇది నిజంగానే ఈవెన్ లేడీస్ కూడా ఫ్రీ బస్ వల్ల రెస్పెక్ట్ లేదు, బస్సులు ఆపట్లేదు, సీట్లు దొరకట్లేదు, ఆడోళ్ళకు రెస్పెక్ట్ లేదు, మగవాళ్ళకేమో సీటు దొరకట్లేదు, ఆటో డ్రైవర్లకేమో గిరాకీ దొరకట్లేదు. ఇది మొత్తానికి మొత్తం kcr గారు బతుకమ్మ చీరలు తెచ్చినట్టు అదెంత వేస్ట్ పథకము. దాన్ని ఏం చేసారు, పత్తి చేనులలో కట్టిర్రు, పత్తి చేనులలో కొంగలు రాకుండా అడవి పందులు రాకుండా కట్టిర్రు. తర్వాత కొందరు చిన్నపిల్లలు నువ్వు చాలా నష్టం జరుగుతుంది. దయచేసి ఆ ఫ్రీ బస్సును కనుక మాడిఫికేషన్ చేసి దాన్ని సవరించకపోతే కనుక రేపు వచ్చే ఎంపీ ఎన్నికల్లో చాలా పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగేటట్టుందని మేము గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తున్నాం. చెప్తే వినండి, వినకపోతే చెడు పొంగ, చెప్తే వినకపోతే చెడు పొంగ చూస్తారంటారు. kcr కూడా చాలా చెప్పినాం, వద్దురా బతుకమ్మ చీరలు వద్దురా తిట్టుకుంటారు, నీ బిడ్డకేమో 1,00,000 రూపాయల చీర ఇచ్చి వీళ్ళకేమో 100 రూపాయల చీర ఇస్తున్నారు అంటే వినలే. రైతు బంధు ఎకరా 100 ఎకరాల కంటే నేను ఇస్తారా, మీరు ఏం పీక్కుంటారో పీక్కోరు అన్నారు. నీ సీఎం కుర్చీనే వీక్ పడేసిర్రు. నిరుద్యోగులతో పెట్టుకోకురా అన్నాం, స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైరే పోతుందని చెప్పిన వినలే, పోయింది. దళిత బంధు వద్దురా 10 లక్షలు, ఒక్కడికి 10 లక్షలు ఇచ్చి మిగతా ఎండబెడితే మంచిది కాదని చెప్పినాం. విన్నాడా? వినలే. నలుగురికి ఇచ్చి 400 మందిని ఎండబెట్టిన ఊర్లే. అట్లా ఇప్పుడు మన revanth reddy కూడా చెప్తున్నాం, ఈ ఫ్రీ బస్సు వల్ల అన్ని వర్గాల వారికి కూడా నష్టమే ఉంది కానీ లాభం లేదు. చెప్పేది చెప్తున్నాం, వింటే విను, లేకపోతే లేదు. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.